ఇది చాలా సంతోషకరమైన రోజు అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. నేను కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా కూడా అన్ని రంగాల్లో, సంక్షేమ రంగం, అదేవిధంగా వ్యవసాయ రంగం, అదేవిధంగా పారిశ్రామిక రంగం, అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకువెళ్ళటానికి అహర్నిశలు కృషి చేస్తుందని చెప్పేసి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ ఏ ఆరేడు నెలల కాలంలోనే లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చినాయి. ఏదో పేపర్ మీద రాసుకుంటాం కాకుండా వచ్చి మన ప్రభుత్వంతో అగ్రిమెంట్ చేసుకుంటాం. ఆ వచ్చిన వాళ్ళు ఏదో ఆషామాషి వ్యక్తులు కాదు, ప్రపంచ దిగ్గజ సంస్థలు గూగుల్ కానివ్వండి, అదేవిధంగా రిలయన్స్ కానివ్వండి, అదేవిధంగా టాటా కన్సల్టెన్సీ సర్వీస్ కానివ్వండి, అదేవిధంగా గ్రీన్కో కానివ్వండి, ఇవన్నీ కూడా మన రాష్ట్రంలో పెట్టుబడులు పెడతానికి ముందుకొచ్చి అగ్రిమెంట్ చేయటమే కాకుండా భూములు కూడా సేకరించడం మొదలుపెట్టినని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా వ్యవసాయ రంగంలో గత ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా ముందు చూపు లేనితనంతో, అనుభవ రాహిత్యంతో దేశానికి రాష్ట్రానికి కావాల్సిన ముఖ్యమైన ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా నిర్లక్ష్యం చేసి కొన్ని కారణాలైతే వినటానికి ఎంత దిగజారుడుగా ఉంటాయంటే, చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు కాబట్టి ఆ ప్రాజెక్టును పక్కన పెట్టేయండి. ఉదాహరణకి ఈస్ట్ మన ఏలూరు డిస్ట్రిక్ట్లో చింతలపూడి ప్రాజెక్ట్ అనే ప్రాజెక్టు తొమ్మిది వేల కోట్ల రూపాయలతో ప్రారంభించి దాదాపు నాలుగు వేల కోట్లు పైబడి ఖర్చు పెట్టేశారు. అదే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కేవలం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారనే ఉద్దేశంతో ఒక్క పది కోట్లు కూడా తర్వాత ఖర్చు పెట్టలే. ఐదు సంవత్సరాల్లో తుప్పు పట్టిపోయే విధంగా అయిపోయింది. కొన్ని లక్షల ఎకరాలకి సాగునీరు, కొన్ని లక్షల మందికి త్రాగునీరు. సో అటువంటి కాకుండా ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ ఇంతకుముందు నిధులు ఇవ్వట్లేదు కేంద్ర ప్రభుత్వం, అది ఇది అని చెప్పి చెప్పేవాళ్ళు. కానీ ఈరోజు పదిహేను వేల కోట్లు ఈ ఆరు నెలల కాలంలోనే కేంద్ర ప్రభుత్వం నుంచి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి నిధులు వచ్చినాయి. వాళ్ళు విధ్వంసం చేసేస్తే ఆ విధ్వంసాన్ని అధిగమించడం కోసం మరి అన్ని సాంకేతికంగా అన్ని పర్మిషన్ తీసుకుని ప్రారంభించి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కల్లా, ఇరవై ఏడు అనుకుంటా నాకు తెలిసి, సబ్జెక్టు కరెక్షన్ ఇరవై ఎనిమిదికి కానీ అది పూర్తి.